Bigg Boss హౌస్లో సోది ముచ్చట్లు ఎవ్వారాల విషయం పక్కన పెడితే నామినేషన్స్ మాత్రం భలే ఉంటాయబ్బా. అసలు వారం మొత్తం దాని గురించే ఎదురు చూసే ఆడియన్స్ కూడా మస్తు మంది ఉన్నారు. ఇక తాజాగా జరిగిన నాలుగో వారం నామినేషన్స్ అదిరిపోయాయి. ముఖ్యంగా ప్రతి వారం నోరేసుకుని పడిపోయే సోనియాకి సరిగ్గా ఇచ్చి పడేశాడు నబిల్. ఇక సిల్లీ నామినేషన్ వేసినందుకు Prerana కు మాటలతో మడతెట్టేసింది Nainika. ఇలా తాజా నామినేషన్లో ఏం జరిగిందో చూద్దాం. ఇక ప్రధానాంశాల్లోకి వెళితే Bigg Boss నాలుగో వారం నామినేషన్స్. నబీల్ దెబ్బకి సోనియా మటాష్, చెంప పగుల్తది అంటూ Nainika వార్నింగ్. నామినేషన్లో what a heat. Bigg Boss హౌస్లో నాలుగో వారం నామినేషన్స్ మంచి వాడివేడిగా సాగాయి. ప్రతి వారంలానే ఈ వారం కూడా ఒక్కో సభ్యుడు ఇద్దరిని నామినేట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ వారం నామినేట్ చేసే సభ్యుడి ముఖం మీద ఫోమ్ కొట్టాలి. నిఖిల్ చీఫ్ అయిన కారణంగా ఎవరూ నామినేట్ చేయడానికి లేదు. ఇక నామినేషన్ ప్రక్రియ ఆదిత్యతో మొదలుపెట్టాడు Bigg Boss. మొదటి బంతికే సిక్సర్. ఆదిత్య ముందుగా పృథ్వీని నామినేట్ చేశాడు. పద్మావతి 2.0 టాస్క్లో కావాల్సిన దానికన్నా అగ్రెషన్ చూపించాడని, ఓ విధంగా పిచ్చి పట్టినట్లు ప్రవర్తించాడంటూ ఆదిత్య చెప్పాడు. అలానే తనను అవమానించేలా మాట్లాడాడంటూ ఆదిత్య రీజన్ చెప్పాడు. ఇక దీనికి పృథ్వీ తన వర్షన్ చెప్పి నామినేట్ చేయించుకున్నాడు. తరువాత తన సెకండ్ నామినేషన్ సోనియాకి వేశాడు ఆదిత్య. నాకు హౌస్లోకి వచ్చిన ఫస్ట్ 3 డేస్లో కనిపించిన సోనియా తర్వాత కనిపించలేదు. ఎక్కడైనా తప్పు జరిగినప్పుడు మాట్లాడటం, న్యూట్రల్గా ఉండటం అది నాకు కనిపించట్లేదు. మీరు ఒక క్లాస్కి వెళ్ళిన తర్వాత మీ వాయిసే కనిపించట్లేదు. మీరు కొన్ని చోట్ల మైక్ వదిలేసి కూడా మాట్లాడారు. మీ వాళ్ళతో గుసగుసలాడుతున్నారు అంటూ ఆదిత్య చెప్పాడు. సోనియాను నామినేట్ చేసిన ఆదిత్య దీనికి సోనియాకు కాస్త వెటకారంగా సమాధానమిచ్చింది. మీ ఏజ్కి మీకు అర్థమైతే వినండి. అబ్బాయి వాడి సొంత సినిమా స్టోరీ చెప్తున్నాడు, అది మైక్లో వినపడకూడదు కాబట్టి తీసేశా అంటూ సోనియా చెప్పింది. అలా మీ ఇష్టమైన విషయాలు మాట్లాడుకోవడానికి మైక్ తీసేయొచ్చా అని రూల్ లేదు కదా అంటూ ఆదిత్య సరైన పాయింట్ లాగాడు. అలానే మనం క్లోజ్గా ఉన్న పర్సన్ తప్పు చేసినప్పుడు కరెక్ట్ చేయాలి. మీరు పృథ్వీని కరెక్ట్ చేయలేదు, గేమ్లో పృథ్వీని రెచ్చగొట్టారు అంటూ మరో పాయింట్ చెప్పాడు ఆదిత్య. దీనికి సోనియా ఓపెన్గా చెప్పేసింది, పృథ్వీ అగ్రెషనే నా గేమ్కి బలం, గేమ్ ప్లాన్ మీకు అర్థం చేసుకోవాలి అంటూ సోనియా పచ్చిగా చెప్పింది. ఇక ఫోమ్ కొట్టేటప్పుడు కూడా ఆదిత్యతో చాలా రూడ్గా బిహేవ్ చేసింది సోనియా. ఇక నెక్స్ట్ Nainika తన మొదటి నామినేషన్ మణికంఠకి వేసింది. నువ్వు సెల్ఫిష్, అలానే ఎదుటి వాళ్ళను డీమోటివ్ చేస్తావు. నీకు నీ మీద కాన్ఫిడెన్స్ లేకపోతే వేరే వాళ్ళ కాన్ఫిడెన్స్ డౌన్ చేయకు. మొన్న వారం నేను నామినేషన్లో ఉన్నప్పుడు నా దగ్గరకొచ్చి డబల్ ఎలిమినేషన్ ఉంటే నీతో పాటు నేను కూడా వచ్చేస్తుంటా అన్నావు. అలా అనటం వల్ల ఎదుటి వాళ్ళ కాన్ఫిడెంట్ కూడా పోగొట్టిన వాడివి అవుతావు. ఇక మొన్నటి సండే నామినేషన్లో ఉన్న వాళ్ళని సేవ్ చేసేటప్పుడు ముందుగా నేనే సేవ్ అయ్యా. అప్పుడు నీలో చిన్న హ్యాపీనెస్ కూడా లేదు. మనీ ఉంటే ఓ మంచి ఫ్రెండ్లా ఉండు, లేకపోతే వద్దు. నీకు గేమ్కి మాత్రమే ఫ్రెండ్షిప్ కావాలంటే అది చెప్పు, అలానే ఉంటా. నీకు పర్సనల్ రిలేషన్షిప్ బిల్డ్ చేయాలంటే అది చెప్పు, అలానే ఉంటా అంటూ Nainika క్లారిటీ ఇచ్చింది.
మణికంఠను నామినేట్ చేసిన Nainika దీనికి మణికంఠ ఆన్సర్ ఇస్తూ, ఇంతవరకు నీతో గేమా రిలేషనా అనే స్టేజ్ వరకు మనది రాలేదు. మన ఇద్దరిలో ఎవరైనా వెళ్తున్నామంటే ఇంకా మిస్ అవ్వకూడదు ఆ పాయింట్ అనే రోజు చెప్పా అంటూ మణికంఠ అన్నాడు. దీనికి ఏ పాయింట్ అది అంటూ Nainika అడిగితే, అదే నీకు చెబుదామనుకున్నది, I love you అంటూ మణి అన్నాడు. అది నువ్వు చెప్పకూడదంటూ Nainika అంటే, 21 డేస్ బ్యాక్ పరిచయం అయిన ఓ స్ట్రేంజర్ దగ్గరకొచ్చి Nainika నాకు సిస్టర్లా కనెక్ట్ అయ్యావంటే ఎలా ఉంటుంది, వెళ్ళిపోయే ముందు చెప్తే అది న్యాచురల్గా ఉండదు, అందుకే ముందే చెప్పా అంటూ మణికంఠ ఏదేదో మాట్లాడాడు. ఇక Nainika తన తరువాతి నామినేషన్ ఆదిత్యకి వేసింది. సోనియా team versus Nabeel. ఇక తర్వాత నబీల్ టైం వచ్చింది. ముందుగా సోనియాను నామినేట్ చేస్తూ వరుసగా తన పాయింట్లు అన్నీ క్లారిటీగా చెప్పాడు నబీల్. నేను సంచాలక్గా కన్ఫ్యూజ్ అయినప్పుడు అన్నావు, కానీ బెలూన్ టాస్క్లో నువ్వు సంచాలక్ అయినప్పుడు అభయ్ తప్పు చేసినప్పుడు అక్కడే డిస్క్ క్వాలిఫై చేసి నిఖిల్ విన్నర్ అని చెప్పేయాల్సింది, అక్కడ నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావు. ఇదే ముక్క నాగ్ సార్ ముందు కూడా చెప్పినావు అంటూ మొదటి పాయింట్ చెప్పాడు నబీల్. నేను సంచాలక్ అయినప్పుడు రూల్ బుక్ అంతా గట్టిగా చదివి వచ్చి చూస్తుంటే నువ్వు ఏమన్నావు, చదువుకోండి ఫస్ట్ అంటూ నాకేదో చదువు రాదన్నట్లు అన్నావు. అలానే నేను గేమ్ అంతా అయినప్పుడు అక్కడ కూర్చుంటే ఇదే కదా సంచాలక్ బయాస్ట్ అని ఏదో చెప్పేసినావు, పెద్ద లొల్లి పెట్టినావు. నేను నీతో మాట్లాడుతున్నప్పుడు ఏం సంచాలక్గా నువ్వు గట్టి గట్టిగా చెబుతున్నావు, అందుకే నేను గట్టిగా సమాధానం ఇచ్చా. అప్పుడు నువ్వు మాట్లాడుతున్నప్పుడు అటు దిక్కి పృథ్వీ ఇటు దిక్కి నిఖిల్ బై వచ్చి టోన్ టోన్ అంటూ నా మీదకి వచ్చినారు. నేను సంచాలక్గా నువ్వు ఒక కంటెస్టెన్స్గా మాట్లాడుతుంటే వాళ్ళెందుకు మధ్యలో వస్తారు, అట్లాంటి పొజిషన్లో ఉన్నప్పుడు నువ్వైనా చెప్పాలి వాళ్ళకి అంటూ నబీల్ అన్నాడు. నబీల్తో సోనియా వాదన. దీనికి మరి వాళ్ళకి వెనకాలకి ఎవరు తీసుకొచ్చారు, నువ్వు తెచ్చినావా అంటూ సోనియా ఏదో చెబుతుంటే నా పాయింట్ అయిపోని, ఓ మేడం నువ్వు హైదరాబాద్ అంతా తిప్పి తీసుకురాకు, నా పాయింట్ అయిపోని అంటూ నబీల్ అసలు ఛాన్స్ ఇవ్వలేదు. ఇక్కడ నబీల్ చేసిన యాక్షన్కి యష్మి తెగ నవ్వుకుంది. ఇక దీనికి అడ్డదిడ్డంగా వాదించింది సోనియా. నువ్వు రూల్ బుక్ బరాబర్ చదవలే, చదివితే నువ్వు డిఫెండ్ చేసినప్పుడు కప్పేసి ఉండొద్దు అన్నావు, నువ్వు బయాస్డ్గా మీ టీంకి హెల్ప్ చేశావు, ఎక్స్క్యూజ్ మీ సిస్టర్ ఫెయిల్డ్ సంచాలక్, ఏం సంచాలక్ బై నువ్వు అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది సోనియా. కానీ నబీల్ మాత్రం సోనియాకి ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వకుండా బాగా డీల్ చేశాడు. ఇంతలో సోనియా తరపున నిఖిల్, పృథ్వీ కూడా నబీల్తో వాదించారు. దీంతో నిఖిల్ నీదా నామినేషన్, మరి ఎందుకు అంతా మాట్లాడుతున్నావంటూ నబీల్ క్వశ్చన్ చేశాడు. అయినా సరే పృథ్వీ నిఖిల్ వాదించడంతో డైరెక్ట్గా Bigg Boss కి నబీల్ కంప్లైంట్ చేశాడు. Bigg Boss మొన్న ఆమెతో మాట్లాడుతున్నప్పుడు వీళ్ళిద్దరూ ఎట్లయితే వచ్చారో ఇప్పుడు ఈమెను నామినేట్ చేస్తున్నప్పుడు వాళ్ళే వస్తున్నారు అంటూ నబీల్ అన్నాడు. నామినేషన్లో వాదిస్తున్న నబీల్. ఇక తన రెండో నామినేషన్ పృథ్వీకి వేశాడు నబీల్. కోపంలో ఎఫ్ వర్డ్ యూజ్ చేయడం చాలా రాంగ్, సంచాలక్ నిర్ణయం తుది నిర్ణయం, నేను బయాస్డ్ కాదు. అలానే నువ్వు రూల్ గురించి గేమ్ గురించి కాకుండా నా టోన్ గురించి మాట్లాడినావు, అది కంప్లీట్ చేయడానికి నువ్వెవరు అంటూ నబీల్ అడిగాడు. దీనిని పృథ్వీ ఏదో చెబుతుంటే మధ్యలో మాట్లాడింది సోనియా. ఇదేంటి Bigg Boss మధ్యలో ఆమె మాట్లాడుతుంది, సోనియా నువ్వు మాట్లాడుకు, ఇక్కడే తెలుస్తుంది గ్రూప్ గేమ్ అని అంటూ గట్టిగానే ఇచ్చాడు నబీల్. ఇక సోనియాపై యష్మి కూడా ఫైర్ అయింది. మీ నామినేషన్లో నువ్వు మాట్లాడు సోనియా, ఇక్కడ కాదు అంటూ యష్మి అరిచింది. ఇక తర్వాత మణికంఠను మొదటిగా నామినేట్ చేసింది Prerana. నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో నాకు అర్థం కావడం లేదు. రీసెంట్గా ఆయన దోశ టాస్క్లో కూడా అలానే నీ ఇంటెన్షన్ నాకు తెలుసన్నావు, కానీ నాకు సార్ దగ్గర ఇంటెన్షన్ నాకు డౌట్ అన్నావు. నువ్వు ఎక్కడ గేమ్ ఆడుతున్నావో ఎక్కడ ఫ్లిప్ అవుతున్నావో నాకు తెలియట్లేదు. నువ్వు అందరి దగ్గర నీట్గా ఉండి ఎప్పుడు పొడుస్తావో నాకు తెలియదు అంటూ Prerana నామినేట్ చేసింది. ఇక తన రెండో నామినేషన్కి నైనికకి వేసింది Prerana. నువ్వు కొంచెం సైలెంట్ అయిపోయావు, నువ్వు కొన్ని టాపిక్స్లో ఇమ్మెచ్యూర్గా ఉన్నావు, నీ గేమ్ నాకు కనిపించట్లేదు, హౌస్లో చాలా సైలెంట్గా ఉంటున్నావు అంటూ Prerana అంది. దీనికి గొడవలు పడాలా అయితే అంటూ Nainika అడిగింది. దీనికి నేను విష్ణుప్రియను ఏదో అంటే చెంప పగలగొట్టాల్సింది అంటూ నువ్వు ఆ రోజు సలహా ఇచ్చావు, అది నాకు ఇమ్మెచ్యూర్గా అనిపించింది అంటూ Prerana అంది. దీనికి Nainika స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. నా ముందు వచ్చి ఎవరైనా ఆ మాట చెబితే నేను అయితే పక్కా కొడతా, ఆ తర్వాత ఏమైతే అది అవుతుంది అంటూ Nainika అంది. దీనికి Prerana బిక్కముఖం పెట్టింది.
For more updates please subscribe to Ybrant.